అంశాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసినాం. ఆ కమిటీ ఆ బాధ్యతలు నిర్వహిస్తుంది. ఇప్పటి వరకు ముందుగా తీన్మార్ మల్లన్న టీంగా సాగినటువంటి మా ప్రస్థానం సెవెన్ టూ డబల్ జీరోగా కొనసాగుతూ మరోవైపు రాజకీయాల్లో కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ కోసం మా ప్రయత్నాలు ముమ్మరం చేయబోతా ఉన్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పైన నేనే పోటీ చేయబోతున్నా. ఆయన గజ్వెల్ నియోజకవర్గంలో పోటీ చేస్తే గజ్వెల్ అయినా సరే, ఈ రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతానికి వచ్చి నిలబడ్డా అక్కడికి వచ్చి పోటీ చేస్తా కేసీఆర్ పైన. నువ్వు ఏ రాజకీయ అధికారాన్ని అండగా పెట్టుకొని ఈ ప్రజల్ని దోచావో, నీ చేతిలో బందీ అయినటువంటి ప్రజాస్వామ్యాన్ని విడిపించి మళ్ళీ ప్రజలకు అప్పగించడమే మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం. ఎక్కడికి పోయినా అనేక పాఠశాలలు సందర్శించినాం, అనేక హాస్పిటళ్ళు సందర్శించినాం. ఎక్కడికి పోయినా పేదవాళ్ళ గోస మామూలుగా లేదు. ప్రభుత్వ టీచర్లు కన్నీళ్లు పెడుతున్నారు, మేము జీతాలు తీసుకుంటున్నాం, పిల్లలకు న్యాయం చేయలేకపోతున్నామని టీచర్లు బాధపడుతున్నటువంటి పరిస్థితి, వైద్యం అందనటువంటి దుస్థితి రాష్ట్రంలో వచ్చింది. వీటన్నిటి మార్పు జరగాలంటే ఖచ్చితంగా రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి మేము. కాబట్టి మేము మొదటి నుంచి చెప్తున్నటువంటి రాజకీయాలు చేయాలనే ఏదైతే యువతను పిలిచినామో ఖచ్చితంగా రాజకీయాల్లో మరో ముందడుగు వేయడం కోసం ఇవాళ మా రాష్ట్ర నాయకత్వం నిర్ణయం తీసుకుంది. దానికి అనుగుణంగా అత్యవసర సమావేశాన్ని ఇవాళ నిర్వహించుకోవడం జరిగింది. పాదయాత్రకు సంబంధించినటువంటి అంశం లీగల్గా మా లీగల్ టీంకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి హైకోర్టును ఆశ్రయించబోతా ఉన్నాం. హైకోర్టును ఆశ్రయించి ఈ ఉన్నటువంటి సమయాన్ని ఎట్లా సద్వినియోగపరచుకోవాలనే అంశాన్ని కూడా మేము చర్చిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ను గద్దె దించడం ఒక కర్తవ్యం అయితే, ప్రజాప్రభుత్వాన్ని ప్రజలు కోరుకున్నటువంటి కలలుగన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళ కాళ్ళ ముందుకు తీసుకురావడం మా రెండో లక్ష్యం. ఈ రెండిట్లలో మేము సఫలీకృతమవుతామని చెప్పి బలంగా విశ్వసిస్తా ఉన్నాం. మా నాయకత్వం అండదండలతోటి ప్రతి నాయకుడు తమ కుటుంబాలని తమ జీవితాలను త్యాగం చేస్తూ ప్రజల కోసం పోరాడడానికి ముందుకొచ్చినటువంటి మా నాయకత్వానికి అంతా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెవెన్ టూ డబల్ జీరో మూమెంట్కు మరో రూపాన్ని త్వరలో ఇయ్యబోతా ఉన్నాం.
రాజు కొత్తగూడెం ఎస్పీ కూడా అప్లై చేస్తారు. దీన్ని తిరిగి తిరిగి దరఖాస్తు చేయబోతున్నాం. కొత్తగూడెం ఎస్పీ కానీ మళ్ళీ పోలీస్ అధికారులు కానీ.